హలో అండి అందరికీ. మన బొటిక్లోనైతే మళ్ళీ ఫ్రాక్స్ అయితే రెడీ అయినాయి. ఇవైతే పంపించాలి, షిప్పింగ్ చేస్తున్నాను. ఇవైతే వీడియో తీస్తున్నాను చూడండి. చాలా అంటే చాలా బాగున్నాయి. పార్టీ వేర్ చేసుకోవడానికి, ఇంకా నార్మల్గా జర్నీ చేయడానికి గిన ఈ ఫ్రాక్స్ అయితే చాలా బాగుంటాయి. ఇదైతే టూ లేయర్స్, పైన పీకో వచ్చేసి అయితే ఎంత బాగుంది చూడండి. ఫ్లోరల్ వచ్చేసి అయితే మంచి కాస్ట్లీ ఫ్లోరల్. ఇది గిన త్రీ థౌజండ్లో ఫ్రాక్ అయిపోతుంది మనకైతే. జస్ట్ బెల్ట్ ఇచ్చేసి అయితే బెల్ట్ గిన చిన్న ఫ్లవర్ బాగుంది కదా. హ్యాండ్స్ వచ్చేసి రఫ్లీ హ్యాండ్స్. మనం ఎలానైనా వేసుకోవచ్చు, డైలీ యూజ్కైనా, బయటికి వెళ్ళడానికైనా, పార్టీ వేర్కైనా దీన్ని ఎలానైనా యూజ్ చేసుకోవచ్చు. బాగుంది కదా. ఇంకొక నెక్స్ట్ ఇంకొక ఫ్రాక్ చూపిస్తున్నాను చూడండి. ఫ్రాక్స్ అంటే మన బొటిక్లేనండి, చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో వచ్చేస్తాయి. ఇది గిన just two hundred rupees meter fabric ఇది. దీన్ని ఎంత బాగా స్టిచ్చింగ్ చేస్తాను చూడండి. ప్లెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకొని అయితే జస్ట్ ఇట్లా నార్మల్ మగ్గం వేసేసి దీనికైతే ఇలా బీడ్స్ తోటి ఇంకా జర్దోస్ తోటి మగ్గం వర్క్ చేసేసి ఫ్రాక్ ఎంత బాగుంది. పార్టీ వేర్గా వేసుకోవడానికి అయితే చాలా అంటే చాలా బాగుంది. వన్ సైడ్ చున్నీ వేసుకుంటే మాత్రం సూపర్ ఉంటుంది, కాస్ట్లీ డ్రెస్ లాగా ఉంటుంది. ఎంత బాగుంది చూడండి అసలు. క్లాత్ షైనింగ్ అయినా చాలా బాగుంది. ఇది గిన అంటే మగ్గంతో అన్ని కలిపేసి అయితే ఇది ఒక ఫోర్ థౌజండ్ లోపు అయితే అయిపోతుంది ఫ్రాక్ అయితే. మీరు ఇప్పుడు దసరా వస్తుంది కదా, కావాలనుకునే వాళ్ళైతే ముందే చెప్పండి, ఫ్యాబ్రిక్ తెచ్చి నేనైతే స్టిచ్చింగ్ చేసేస్తుంటాను. బయట అయితే ఈ ఫ్రాక్ అయితే సిక్స్ సెవెన్ థౌజండ్ అయితే పక్కా ఉంటుంది. ఇదైతే మన దగ్గర కాబట్టి చాలా తక్కువకి వస్తుంది ఇది. ఇంకా థర్డ్ ఫ్రాక్ వచ్చేసి అయితే ఇది ఇదైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇది మనకి క్రష్ షిఫాన్లోనైతే ఇది తీసుకొని అయితే స్టిచ్చింగ్ అయితే చేశాను. వాళ్ళు జస్ట్ మోడల్కి ఇచ్చారు, ఫ్యాబ్రిక్ అయితే మన సెలెక్షనే. ఇంకా ఇదైతే చాలా అంటే చాలా బాగుంది చూడండి, ఎంత బాగుందో ఫ్రాక్ అయితే. ఇది నా పార్టీ వేర్గా, ఫంక్షన్లకి, ఇంకా జర్నీకి దేనికైనా యూజ్ చేయొచ్చు. ఇది వచ్చేసి ఇట్లా వెస్ట్రన్ ఫ్రాక్ మోడల్ లాగానైతే స్టిచ్చింగ్ అయితే చేసాము. స్లీవ్లెస్ వచ్చేసి జస్ట్ క్యాప్ స్లీవ్స్ ఇచ్చేసి అయితే త్రీ లేయర్స్ అంటే త్రీ స్టెప్స్ ఫ్రాక్ అయితే స్టిచ్చింగ్ చేశాను. ఇదైతే చాలా బాగుంది. ఇదైతే మిగ్గిన కావాలనుకుంటే మాత్రం తొందరగా బుక్ చేసుకోండి. ఎట్లాగ అన్ని అందరు చాలా మంది ఫోన్లు చేస్తున్నారు, మొన్న పెట్టిన క్లాత్ లగ్గిన ఫోన్ చేస్తున్నారు. నాకే వీడియో తీయడానికి టైం లేకుండా ఈ ఫ్రాక్స్ ఉన్నాయి, ఇంకా కొన్ని యూఎస్ఏ షిప్పింగ్ ఫ్రాక్స్ ఉన్నాయి, అవి చేస్తున్నాం కాబట్టి కొంచెం టైం తీసుకొని వాళ్ళకి రిప్లై ఇవ్వాలి. చాలామంది పెడుతున్నారు దాన్ని అవిగిన చేయమని, అది మొన్న క్లాత్స్ గురించి పెట్టాలి.
అవునా?
ఈ ఫ్రాక్స్ గిన ఎలా ఉన్నాయో చిన్న కామెంట్ అయితే చేయండి. మీకు గిన కావాలనుకుంటే మాత్రం తొందరగా ఆర్డర్ అయితే చేయండి, ఓకేనా. ఈ ఫ్రాక్ వచ్చేసి గిన త్రీ థౌజండ్లోనే వచ్చేస్తుంది. ఫ్రాక్ అయితే చాలా బాగుంది. దగ్గర దగ్గర బూటీస్ వచ్చేసి అయితే సీక్వెన్స్ బూటీ ఇంకా జరీ బూటీ అయితే వచ్చింది దీనికి. ఓకే, బాయ్ అండి.